నమస్తే, మీరు చూస్తున్నది కర్షకవాణి చానెల్. నా పేరు శంకర్. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లాలో ఉన్నాం. ఈ జిల్లాలో గౌతమ్ ఆర్గానిక్ ఫార్మ్స్లో మ్యాంగో ఆర్గానిక్గా సాగు చేస్తున్నారు. మనం ఈరోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వినయ్ ఉన్నారు, వినయ్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వినయ్ నమస్తే.
నమస్తే అండి.
ముందుగా మ్యాంగో మన ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతం ఈ ఫామ్ వచ్చేపాటికి 22 ఎకర్స్లో ప్లాంటేషన్ చేసిందండి. నెక్స్ట్ ఇంకో ఫామ్ వచ్చేసరికి మనకి చిలకల దగ్గర అది 20 ఎకర్స్లో ప్లాంటేషన్ చేసింది. మొత్తం హై డెన్సిటీ మెథడ్లోనే పెట్టాం. ఈ ఫామ్ వచ్చేసరికి 4 years plants అండి.
ఓకే.
మన దగ్గర మేజర్గా 5 నుంచి 6 వెరైటీస్ ఉన్నాయండి. మిగతా మ్యాక్సిమం 18 రకాల దాకా ప్లాంటేషన్ చేసాం. అవి మినిమం క్వాంటిటీలో చేసాం ట్రయల్ పర్పస్గా. మన దగ్గర మేజర్గా వచ్చేసరికి బంగినపల్లి, హిమాయత్, కేసర, చిన్న రసాలు, పెద్ద రసాలు. అదేవిధంగా ఇది వచ్చేపాటికి మనకి మల్లిక అండి.
ఓకే.
ఇది వచ్చే మల్లిక.
ఇప్పుడు మనం ఉన్న ఈ ఫాము ఎన్ని ఎకరాల్లో ఉంది?
ఇవన్నీ ఇది 22 ఎకర్స్లో ప్లాంటేషన్ చేసిందండి.
22 ఎకరాలకు గాను ఎన్ని రకాల మ్యాంగోస్ మీరు సాగు చేస్తున్నారు?
మా దగ్గర ఇక్కడికి వచ్చేపాటికి మేజర్గా వచ్చేపాటికి 5 వెరైటీస్ అండి. మ్యాక్సిమం 18 వెరైటీస్ దాకా వేసామండి.
15 ఎకరాలు అయితే మెయిన్గా సాగు చేస్తున్నారు, ఇంకో 18.
మినిమం అంటే లెస్ క్వాంటిటీలో వేసుకున్నామండి.
సో ఎందుకు ఆర్గానిక్గా ఎందుకు సాగు చేయాలనిపించింది?
అంటే మెయిన్గా ఆర్గానిక్గా చేయడానికి కారణం ఏంటంటే మనకి ఫ్యూచర్ జనరేషన్స్ గురించి ఆలోచిస్తూ మనకి చాలామందికి హెల్త్ ఇష్యూస్, కార్బేట్ వాడటం వల్ల ఈ క్యాన్సర్ అనేది చెప్పేసి అది అన్నింటిని కంట్రోల్ చేద్దాం, మనం ఇచ్చే ఫ్రూట్ క్వాలిటీగా ఒకళ్ళు మన ఫ్రూట్ తింటే వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ ఉండేలా అదే పర్పస్తో మేము అందిద్దాం అని చెప్పేసి ఆలోచన అండి మాకు.
ఏంటి మరి ఆర్గానిక్ అంటున్నారు? హైదరాబాద్లో అయితే కొంతమందికి అవేర్నెస్ ఉంటుంది ఆర్గానిక్ ఫార్మింగ్ మీద.
అదేలే
సో ఇక్కడ మారుమూల ప్రాంతం నల్గొండ జిల్లాలో నకిరేకల్లో మీ ఫామ్ ఉంది.
అదేలే
సో ఇక్కడ ఇవి మార్కెటింగ్ ఎలా చేసుకోగలుగుతారు?
అదే అండి. మార్కెటింగ్ అంటే మనం ఇలాగ యూట్యూబ్ ఛానల్స్ వల్ల సపోర్ట్ తీసుకొని కొంతమంది ఆర్డర్స్ ద్వారా సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకోవటం, చాలామందికి ఆర్గానిక్ స్టోర్స్కి ఇవ్వటం, ఆ ప్రయత్నంలో ఉన్నాం.
ఏంటి ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే దీంట్లో ఇంకేమన్నా ఎక్స్ట్రా వర్క్స్ ఉంటాయా? ఎలాంటి పనులు చేయాలి అసలు?
ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటుందండి. మెయిన్ వచ్చేప్పటికి మనం ఇప్పుడు మీరు ఎక్కడ చూస్తున్నారు గడ్డి ఉంది, దీని రిమూవింగ్కి చాలా ఇన్వెస్ట్మెంట్ అవుతుంది.
అవును.
మనం బ్రష్ కట్టర్ వాడతాం, గడ్డి మందు అనేది కొట్టం.
కొట్టరు.
మన దగ్గర ఆవులు ఉన్నాయండి. మన దగ్గర 5 రకాల ఆవులు ఉన్నాయి. మన దగ్గర మనకి కాంక్రీట్ అని చెప్పేసి, గిర్ర అని చెప్పేసి, ఒంగోలు అని చెప్పేసి మన దగ్గర ఆవులు ఉన్నాయి. వాటితో వాటి మూత్రము, వాటి బ్లాడర్ స్లర్రీ అన్నీ కలిసి పాదుల దగ్గర వేస్తూ ఉంటామండి. ఇక్కడ మధ్యలో బెడ్స్ మధ్యలో వేస్తాం. వాటి వల్ల ఏంటంటే మొక్కకు కావాల్సిన పోషకాహారాలన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. నెక్స్ట్ వచ్చేప్పటికి మనకి మనం జీవామృతం అని చెప్పేసి, వర్మీ కంపోస్ట్ అని చెప్పేసి, నెక్స్ట్ ఘనజీవామృతం, పెస్ట్కి వచ్చేపాటికి మనకి కషాయాలు, ఆయిల్స్ ఇవన్నీ ఉపయోగిస్తాం వల్ల మనకి దిగుబడి అనేది తీసుకోగలుగుతాం.
ఇప్పుడు హైదరాబాద్ మార్కెట్లో మ్యాంగోస్ చూస్తుంటాం.
అవునండి.
సో అవి ఒక్కొక్కటి హాఫ్ కేజీ, ముప్పావు కేజీ ఉంటుంది. అవి చూడగానే అట్రాక్ట్గా కొడతాయి.
అదే
కానీ ఈ ఆర్గానిక్లో ఇలా ఉండే అవకాశం లేదు. అంటే ఎంత సైజు ఉండే అవకాశం ఉంటుంది?
అంటే వెరైటీని బట్టి ఉంటుందండి. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ మన కేసరా ఉందండి, అది వచ్చేవాడి కేజీకి ఒక 5 కాయల దాకా రావచ్చండి.
అవును.
బంగినపల్లి ఉంది, తర్వాత చూస్తాం మనం. బంగినపల్లి ఉంది, కేజీకి వచ్చే 2 నుంచి 3 కాయలు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇది సువర్ణరేఖ ఉంది మన వెనకాల, ఇవైనా అంతే మినిమం, అంటే ఈ సైజ్ అంతే అండి, మీడియం సైజ్ ఫ్రూట్స్ అంటారు వీటిని. మనకి లార్జ్ సైజ్ వచ్చేపాటికి హిమాయత్ ఎక్కువ సైజ్ ఉంటుందండి ఫ్రూట్. హిమాయత్, బంగినపల్లి బాగా సైజెస్ వస్తాయండి. ఆర్గానిక్ అయినా కానీ ఖచ్చితంగా సైజెస్ వస్తాయండి. మనకి కావాల్సిన ప్రోటీన్, వాటికి కావాల్సిన న్యూట్రిషన్స్ అందిస్తే ఆటోమేటిక్గా ఆర్గానిక్ మంచి సైజ్ వస్తాయండి.
అవి కూడా మంచి సైజ్ వస్తాయి. ఎట్లా అసలు ఎలాంటి వర్క్ ఉంటుంది ఆర్గానిక్గా సాగు చేయాలంటే? మొక్క స్టార్టింగ్ దశ నుండి ఇప్పుడు మీరు కాయ తెంపే దశ వరకు ఎలాంటి పనులు ఉంటాయి?
ఫస్ట్ ఏంటంటే మనకి స్టార్టింగ్ అండి, ఇప్పుడు జూన్ వస్తుంది కదా, జూన్ కల్లా ఏంటంటే మన దగ్గర ఈ బ్రాంచెస్ అన్ని రిమూవ్ చేయాలండి. ఉన్న బ్రాంచెస్ అన్ని మొత్తం రిమూవ్ చేయాలి.
చెట్టుకున్న బ్రాంచెస్ కట్ చేసేయాలి,
ఎందుకంటే మనం హై డెన్సిటీలో చేస్తున్నాం కాబట్టి ముందు బ్రాంచెస్ అన్ని రిమూవ్ చేసేసి కంప్లీట్గా అనే లీఫ్ అనేది ఉంచకూడదండి.
ఉంచకూడదు.
మనకి ఏంటంటే 5 months ముదిరిన వాటికే మనకి పూత వచ్చే అవకాశం ఉంది నెక్స్ట్ సీజన్కి. దీన్ని మనం ప్రూనింగ్ చేయకుండా ఇలానే వదిలేస్తుంది అంటే మొత్తం తోటంతా అల్లుకుపోయి మొత్తం మనం ఏం వర్క్ చేసుకోకుండా ఉంటుంది. 1 year crop వస్తుంది, 1 year crop రాకుండా ఉంటుందండి. మనం కంప్లీట్గా ఏంటంటే మన జూన్లో ఏంటంటే కంప్లీట్గా ప్రూనింగ్ చేసేస్తామండి. కొమ్మలకి ఇక్కడ కట్ చేసేసి రిమూవ్ చేసేసి కంప్లీట్గా ప్రూనింగ్ చేసేస్తామండి.
ఆకన్నది ఉండకూడదు.
ఆకు అనేది ఉంచమండి. కంప్లీట్ ప్రూనింగ్ చేసిన తర్వాత మనకి ఒక 10 daysకి మళ్ళీ ఇగుర్లు అనేవి స్టార్ట్ అవుతాయండి. నెక్స్ట్ 2-3 monthsలో మళ్ళీ యాజువల్గా ప్లాంట్ అనేది వచ్చేస్తుందండి. మనకి ప్రూనింగ్ చేసిన 5 మంత్స్కి మనకి అంటే మనం జూన్లో చేసాం, July, August, September, October, November, December కల్లా మనకి ఫ్లవరింగ్ వస్తుంది.
December ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఏమైనా వైరస్?
ఫ్లవరింగ్ వచ్చి రాకముందు ఏం చేస్తామంటే మనకి కొమ్మ కట్ చేయగానే వర్మీ కంపోస్ట్, ట్రైకోడర్మా, సూడోమోనాస్ అనేది సాయిల్ అప్లికేషన్ చేస్తామండి. ఈ బ్రాంచెస్ కూడా బెడ్స్ మీద వేసేస్తాం. కట్ చేసిన బ్రాంచెస్ కూడా బెడ్ మీద వేసేసి దాని మీద మనకి డీకంపోజర్ పోయటం వల్ల ఏంటంటే అవి కూడా కుళ్ళిపోయి వాటికి కావాల్సిన ఆహారం కూడా ఈ కొమ్మలు కూడా అందిస్తాయండి.
ఇప్పుడు మీరు కట్ చేసిన ఆకులు ఏవైతే ఉంటాయో అవి కూడా మొదల్లో వేస్తారు.
అవి కూడా మొత్తం మొదల్లోనే వేసేస్తాం.
దేనికోసం?
ఇది ఏంటంటే మనకి ఇది ఒక కంపోస్ట్ అండి. ఇది కూడా కంపోస్ట్ లాగా మనకి ఉపయోగపడిద్ది అండి.
ఓకే, ఇవి కూడా కంపోస్ట్ యూజ్ చేస్తారు. హైడ్ అండ్ సీక్లో పెట్టానని చెప్తున్నారు.
అవునండి.
ఎకరానికి ఎన్ని మొక్కలు నాటుతారు హైడ్ అండ్ సీక్లో?
ఇక్కడ వచ్చేపాటికి మనకి ఎకరానికి 400 మొక్కలు నాటామండి.
400. నార్మల్గా అయితే ఎన్ని పెడతారు అసలు?
నార్మల్గా అయితే మన పాత పద్ధతిలో అయితే ఒక 30 నుంచి 40 మొక్కలు పెడతారండి. క్రమం క్రమంగా 5 మీటర్లు అని చెప్పేసి, 2 మీటర్లు అని చెప్పేసి ఇప్పుడు 1.5 మీటర్ దాకా కూడా పెడుతున్నారు. ఇప్పుడు మనకు వచ్చేపాటికి 2 మీటర్స్ అండి మొక్కి మొక్కకి, రోకి రోకి 4 మీటర్స్ అండి మనకి.
ఇప్పుడు నార్మల్గా పెడితే చెట్లు పెద్దగా అయితే అయ్యా.
దానివల్ల ఏంటంటే మనకి మార్కెటింగ్, ఇప్పుడు ఈ ఫ్రూట్ ఉందండి, డైరెక్ట్గా తెంచడం వల్ల ఏంటంటే క్వాలిటీ అనేది ఉంటుంది.
అవును.
అది పెద్ద చెట్టు దింపడం వల్ల అది కింద పడిపోవటం వల్ల, వాతావరణానికి ఎక్కువగా రాలిపోవటం వల్ల అది అనేది ఫార్మర్కి అనేది అనుకున్నంత ఈల్డ్ రావట్లేదండి. క్లైమేట్ చేంజెస్ వల్ల ఏంటంటే ఫ్రూట్స్ అనేవి మనకి గాలిదుమ్ములు రావటం వల్ల మొత్తం రాలిపోతున్నాయి.
అవును, రాలిపోతున్నాయి.
దీనివల్ల ఏంటంటే రాలే అవకాశం తక్కువ ఉంటుంది, డైరెక్ట్గా తెంచుకోవచ్చు, ఎక్స్పోర్టింగ్ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
హైడ్ అండ్ సీక్లో పెట్టారు. సో ఇప్పుడు చిన్నగా చెట్లు చిన్నగా ఉన్నాయి కాబట్టి ఏం కాదు. సో పెద్దగా అయిన తర్వాత వీటి పరిస్థితి పెద్ద చెట్లు పెద్దగా కావు.
కావండి, పెద్ద కావండి. ఇయర్లీ ఇయర్లీ ప్రూనింగ్ చేస్తున్నాం కదండి, ఇయర్లీ ఇయర్లీ ఖచ్చితంగా ప్రూనింగ్ చేసుకుంటామండి.
ఎప్పుడప్పుడు మీరు కట్ చేసుకోవడం జరుగుతుంది. అంటే కలుపు నివారణ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
మనది మీకు బ్రష్ కట్టర్ ఐడియా ఉంది కదండి, వాటి పెట్టేసి బెడ్ మీద ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకుంటూ ఉంటామండి.
అవును. ఎక్కడ కూడా వీటికి పెస్టిసైడ్ ఎలాంటి
మధ్యలో అంటే టాటర్ ఆపరేషన్ చేసేస్తాం. బెడ్స్ మీద వచ్చేపాటికి ఇంకా బ్రష్ కట్టర్ పెట్టేసి మొత్తం రిమూవ్ చేసేస్తాం అండి.
మామిడి సాగులో అసలు మీరు ఆర్గానిక్గా ఫామ్ చేస్తున్నా అని చెప్తున్నారు, వీటికి ఎలాంటి వైరస్లు వస్తుంటాయి?
అవునండి.
సో మీరు ఎలాంటి నివారణ చర్యలు తీసుకుంటారు?
ఓకే అండి. మనకి మేజర్గా వచ్చేపాటికి పెస్ట్ వచ్చేపాటికి మనకి హోపర్స్ ఎక్కువ డ్యామేజ్ చేస్తాయండి.
ఉమ్, ఉమ్,
తేనె మంచి పురుగు అంటాం. దానివల్ల ఏంటంటే అది రావటం వల్ల మొత్తం ఫ్లవరీలో ఉన్న రసాన్ని మొత్తం పీల్చేసి మొత్తం బ్లాక్గా వచ్చేసి స్కూటీ మళ్ళీ అనే డిసీజ్ని ఫామ్ చేస్తుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానివల్ల ఏంటంటే మనకి చూడంగానే చెట్లు నల్లగా కనబడతాయి. కొంచెం ఐడియా మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసి ఉంటారు.
ఉమ్, అవును అవును అవును.
ఫ్రూట్స్ మీద కూడా నల్లగా వచ్చేసి మొత్తం కారిపోయినట్టు కానొస్తూ ఉంటాయి, మనకి బంకగారినట్టు కారిపోతూ ఉంటాయండి.
ఉమ్, ఉమ్, అవును.
అదొకటి మెయిన్ ప్రాబ్లం ఉంటుందండి హోపర్స్ ఒకటి.
ఉమ్,
నెక్స్ట్ వచ్చే వాటి డిసీజ్కి వచ్చేవాటికి మనకి యాంత్రాక్నోస్ అని చెప్పేసి ఒక డిసీజ్ ఉంటుందండి, పక్షి కన్ను తెగులు అంటాం.
ఉమ్,
అదేంటంటే ఫ్లవరింగ్ టైంలో ఎక్కువ వస్తుందండి.
ఉమ్,
ఆ రెండింటిని కంట్రోల్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఆటోమేటిక్గా మనకి ఫ్రూట్ అనేది సెట్ అయిపోద్దండి.
ఉమ్,
మెయిన్గా వచ్చేవాటికి ఆ హోపర్స్ అను ఆ రెండింటిని ఎక్కువ డ్యామేజ్ ఉన్నాయి.
ఉమ్,
ఇప్పుడు రీసెంట్గా వచ్చేవాటికి ఇప్పుడు బ్లాక్ ట్రిప్స్ అని చెప్పేసి ఇది ఎక్కువగా వినపడుతుందండి.
ఉమ్,
సో దాన్ని కూడా ఇప్పుడు అది మేజర్ ప్రాబ్లం అయిపోతుందండి ఉండంగా.
ఉమ్, ఉమ్.
హోపర్స్ కంటే ఇప్పుడు బ్లాక్ ట్రిప్స్ అని చెప్పేసి అది ఎక్కువ ప్రాబ్లం అయిపోతుందండి మ్యాంగోలో.
అయితే మ్యాంగోస్ నాణ్యంగా ఎక్కువ బరువు రావడం కోసం ఎలాంటి చిట్కాలు ఉంటాయి మీ దగ్గర? అట్లే
మా దగ్గర నేచురల్గా పెరగటానికి, నేచురల్గా అంటే మన కంపోస్టు, ఫామ్ యార్డ్ మాన్యూరు.
ఉమ్, ఉమ్,
ఏంటంటే చాలామంది యూరియా అని చెప్పేసి డిఏపి అని చెప్పేసి అవి వాడుతూ ఉంటారు.
అవును. సైజు రావడం కోసం.
సైజు కోసం, క్వాలిటీ కోసం పొటాష్ అని చెప్పేసి వేస్తూ ఉంటారు.
ఉమ్,
సో మనం కంప్లీట్గా మనం ఫామ్ యార్డ్ మాన్యూర్, మన దగ్గర ఆవులు ఉన్నాయి, వాటి గురించి వచ్చేది ఎక్స్ట్రాస్ మొత్తం పాదుల్లో వేసేస్తాం.
ఉమ్, ఉమ్,
దానివల్ల ఆటోమేటిక్గా ఏంటంటే మొక్కకు కావాల్సిన న్యూట్రిషన్స్ అనేవి అందిస్తాం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా సైజ్ వచ్చేస్తాయండి.
ఉమ్. ఎక్కడ మార్కెటింగ్ ఎక్కడ చేసుకుంటున్నారు?
మార్కెటింగ్ ప్రస్తుతానికి అయితే ఫామ్ దగ్గర నుంచే చేసుకున్నాం.
ఫామ్ నుండి చేస్తున్నారు. ఎంత ఇస్తున్నారు కేజీ? ఎంత ఇస్తున్నారు కేజీ?
పర్ కేజీ వచ్చేపాటికి 100 రూపీస్కి అలా ఇచ్చేస్తున్నాం అండి, ఫార్మర్ ప్రైస్ ఇచ్చేస్తున్నాం అండి.
అంటే ఇప్పుడు దాదాపు మీకు 22 ఎకరాల తోటని ఇక్కడ సాగు చేస్తున్నారు.
అవునండి.
ఈ 22 ఎకరాల నుండి వచ్చిన సాగు ఏదైతుందో ఇవన్నీ ఇక్కడే అమ్ముడు పోతాయా?
లేదండి, కొంచెం ఆర్గానిక్ స్టోర్స్ వాళ్ళు హైదరాబాద్కి కొంచెం తెలిసిన వాళ్ళకి మార్కెటింగ్ కార్గో ద్వారా అలా సప్లై చేసుకుంటున్నామండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అసలు ఇప్పుడు ఈ రోజుల్లో ఆర్గానిక్ ఫార్మింగ్కి డిమాండింగ్ ఉందా?
ఉందండి, ఖచ్చితంగా ఉందండి. కాకపోతే ఏంటంటే కొంతమంది ఆర్గానిక్ డౌట్స్ అండి, కస్టమర్ డౌట్స్ అండి, అది క్లారిఫై చేయగలిగితే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతామండి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్. ఎక్కువ ఎక్కువ మొగ్గు చూపే అవకాశం హైదరాబాద్లో ఉంది.
ఉందండి.
సో ఈ ఏరియా
ఇప్పుడు చాలామంది వినియోగదారులు కూడా ఏంటంటే, కస్టమర్స్ కూడా ఏంటంటే తినే ఒక ఫ్రూట్ అయినా హెల్తీగా తిందాం అదే ఆలోచనలో ఉన్నారని మా అభిప్రాయం అండి.
హెల్దీ కదా. అవును. ఉమ్.
ఖచ్చితంగా మారుతారండి ఇంకా ఫ్యూచర్లో ఆర్గానిక్ సైడ్ అందరూ మ్యాక్సిమం ఆర్గానిక్ సైడ్ వచ్చేస్తారని చెప్పేసి మాకు నమ్మకం ఉందండి.
ఏంటి అసలు తేడా ఏంది ఆర్గానిక్కి ఫార్మింగ్కి వేరే ఫార్మింగ్కి తేడా ఏంటి?
ఆర్గానిక్గా ఫార్మింగ్ చేసిన ఫ్రూట్ మనకి నేచురల్గా ఆ టేస్ట్ అనేది తెలుస్తుందండి.
ఆ. ఉమ్.
మెయిన్ టేస్ట్ అండి. మ్యాంగో ఏంటంటే సీజనల్ ఫ్రూట్ కాబట్టి దాని ఆ టేస్ట్ కోసం, ఆ ఇయర్లీ ఫ్రూట్ కోసం ఇయర్లీ ఒకసారి వస్తుంది కాబట్టి ఈ సీజనల్ ఫ్రూట్ కాబట్టి ఆ టేస్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
లోపల కలర్ కానీ నేచురల్గా వచ్చింది కాబట్టి.
ఉమ్.
మీరు ఇందాక ఒక పండు చూశారు, చెట్టుకు పండింది.
అవును.
దాని తర్వాత టేస్ట్ చేయండి, మీకు అర్థమైపోద్దండి. ఆ క్వాలిటీ కానీ ఏదైనా కానీ మీకు అర్థమైపోద్దండి.
అసలు మ్యాంగో ఆర్గానిక్ అంటే పెద్ద సాహసం చేయరు ఎవరు.
అదే
వేరే పంటలు సాగు చేస్తారు, ఆర్గానిక్ ఒకసారి కాకపోతే ఒకసారి దాని నుండి దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది ఆర్గానిక్ సాగు చేస్తే.
అదేలేండి.
ఇది ఇయర్లీ ఒకసారి వచ్చే పంట.
అవునండి.
మీరు ఎందుకు ఇంత 22 ఎకరాల్లో ఆర్గానిక్ సాగు అంటే ఎవరైనా ఒక ఎకరం 2 ఎకరాల్లో ఆర్గానిక్ సాగు చేస్తారు, 22 ఎకరాల్లో ఆర్గానిక్ సాగు చేస్తున్నారు, ఏంటి అసలు మీ ధైర్యం ఏంటి?
అదే మెయిన్ వచ్చేపాటికి మా సార్ అండి, కొరిటాల వెంకట గౌతమ్ గారు అని చెప్పేసి. ఆ సార్ సపోర్టింగ్ అంటే ఆ సార్కి ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఇష్టం. ఆ సార్ కూడా ఇంకా ఫార్మర్ బ్యాక్గ్రౌండ్. సో ఆ సార్ సపోర్టింగ్ వల్ల మేము చేయగలుగుతున్నాం అండి.
ఎన్ని రకాల మ్యాంగోస్ ఉన్నాయి మన దాంట్లో?
మన దగ్గర మేజర్గా వచ్చేపాటికి కేసరా అండి, బంగినపల్లి, హిమాయత్, రసాలు, నెక్స్ట్ వచ్చేపాటికి ఇవి వచ్చి సువర్ణరేఖ, చెరుకు రసాలు ఇవి ఉన్నాయండి మేజర్గా.
ఇప్పుడు మీ దాంట్లో సుమారుగా 5 రకాల మ్యాంగోస్ ఎక్కువ శాతంలో సాగు చేస్తున్నారు.
అవునండి.
వీటన్నిటిలో కింగ్ ఏదంటే ఏం చెప్తావు?
ఈ కింగ్ వచ్చేపాటికి ఇంకా టేస్ట్ విషయంలో కానీ ఎక్కువ లైక్ చేసి వచ్చేపాటికి మనకి హిమాయత్ అని చెప్పేసి
హిమాయత్.
చాలా ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారండి.
ఓకే, ఎందుకు అది అంత డిఫరెంట్?
అది ఏంటంటే సైజ్ ఎక్కువ ఉంటుందండి, క్వాలిటీ, టేస్ట్, ఆ స్వీట్నెస్ అది తింటే కనుక నెక్స్ట్ ఇయర్లీ అదే తినాలని చెప్పేసి అంతే అంతే దానికోసం అని చెప్పేసి హిమాయత్ని ఎక్కువ చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారండి.
నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎంత ఉంటుంది హిమాయత్ మార్కెట్లో రేట్ ఎంత ఉంటుంది?
మార్కెట్లో వచ్చేవాటికి ఇంకా డిమాండ్ బట్టి ఉంటుందండి. కొంతమంది కేజీ 200 నుంచి 250 దాకా అమ్ముతూ ఉంటారండి.
వేరే అయితే
వేరే అయితే ఇంకా నార్మల్గా ఇంకా 100 నుంచి 150 దాకా అమ్మేస్తూ ఉంటారు.
వీటికి వాటర్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది మ్యాంగోస్కి?
ఆర్గానిక్ కంప్లీట్ డ్రిప్ అండి, కంప్లీట్ డ్రిప్ సిస్టమ్ ఉందండి మన దగ్గర.
డ్రిప్. 22 ఎకరాలకు కూడా డ్రిప్ సిస్టమే.
డ్రిప్ సిస్టమే ఉందండి.
ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ పెట్టుకోవాల్సి ఉంటుంది?
అంటే మనకి ఇప్పుడు జూన్లో ఇప్పుడు వర్షాల సీజన్ కాబట్టి మనకి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు పెట్టాల్సిన పని లేదండి.
అవును.
నెక్స్ట్ మనకి వచ్చేపాటికి ఇంకా ఫ్లవరింగ్కి ముందు ఒకసారి పెట్టాలి. మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఫ్రూట్ సెట్టింగ్ అయిన తర్వాత ఇంకా కంటిన్యూస్గా వాటరింగ్ ఇచ్చుకుంటూ ఉండాలండి.
ఈ మామిడి తోటలో అంతర పంటగా ఇంకేమన్నా సాగు చేస్తారా మీరు?
ఇంకేం లేదండి, జస్ట్ ఏంటంటే వీటికి న్యూట్రిషన్స్ కోసం నెక్స్ట్ జీలుగా జనుము వేసేసి కలయి దున్నేయటం వల్ల ఏంటంటే గ్రీన్ మాన్యూర్గా కొంచెం న్యూట్రిషన్స్ అనేది ప్లాంట్కి అందుతాయండి.
జలుగా. ఓకే. రైట్. మొత్తంగా అయితే 22 ఎకరాల్లో గౌతమ్ ఆర్గానిక్స్ ఫార్మ్స్ సాగు చేస్తున్నారు. ఈ 22 ఎకరాలు నకిరేకల్ దగ్గర ఉంది, చిల్లకెల్లి దగ్గర ఇంకో ఫామ్ ఉంది. మొత్తం ఓవరాల్గా మొత్తం ఆర్గానిక్గానే మ్యాంగోస్ సాగు చేస్తున్నా అని చెప్పేసి వినయ్ చెప్తున్నారు. 22 ఎకరాలకు గాను 5 రకాల మ్యాంగోస్ అయితే వీళ్ళు సాగు చేస్తున్నా అని చెప్తున్నారు. 5 రకాలు కూడా మొత్తం ఆర్గానిక్ సాగు చేస్తున్నాము. ఎవరికైనా కస్టమర్లకు కావాలంటే ఆర్గానిక్గా మా కాడ మ్యాంగోస్ ఉన్నాయి, వాళ్ళు తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి వినయ్ చెప్తున్న పరిస్థితి ఉంది.